అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, హైదరాబాద్ ఓల్డ్ సిటీలో స్లీపర్ సెల్స్ ఉన్నారంటూ తెలంగాణ బీజేపీ కీలక వ్యాఖ్యలు అయితే చేసింది. దానికి సంబంధించిన వివరాలు చూసినట్టయితే కనుక, హైదరాబాద్ పాత బస్తీలో స్లీపర్ సెల్స్ ఉన్నారని ఎన్ఐఏ, ఐబీ సంస్థలు గతంలోనే హెచ్చరించాయని, పాత బస్తీలో అక్రమంగా ఉంటున్న వారిని తరిమి కొట్టాలని బీజేపీ మాజీ ఎమ్మెల్యే ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్ అయితే డిమాండ్ చేశారు. వీసా గడువులు తీరినా కూడా ఇంకా అనేక మంది అక్రమ వలసదారులు, బంగ్లాదేశీలు, పాకిస్తానీలు, టూరిస్టులు ఓల్డ్ సిటీలో అక్రమంగా ఉంటున్నారని మీడియాలో కథనాలు వచ్చాయని, ఇలాంటి వారిపై ప్రభుత్వం దృష్టి సారించాలన్నారు. ఈ విషయంలో పోలీసులకు స్వేచ్ఛనివ్వాలన్నారు. ఎంఐఎం పార్టీ గతంలో బీఆర్ఎస్తో, ప్రస్తుతం కాంగ్రెస్తో స్నేహం చేస్తోంది. దీంతో అక్రమ వలసదారుల విషయంలో పోలీసులు నిస్సహాయ స్థితిలో ఉన్నట్లు కనబడుతోందన్నారు. ఇవాళ నాంపల్లిలోని బీజేపీ స్టేట్ ఆఫీస్లో మీడియాతో మాట్లాడిన ఆయన, ఎంఐఎంతో బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీల రాజకీయ మైత్రి ప్రజల ప్రాణాలను పణంగా పెట్టేలా ఉండొద్దన్నారు. పెహల్గాం ఉగ్రదాడి ఘటన దేశాన్ని కుదిపేసిందని, పర్యాటకులను ఎంచుకుని మరీ కాల్పులు జరిపినట్లు తెలుస్తోందన్నారు. ఈ దాడి విషయంలో కేంద్ర ప్రభుత్వం ప్రాథమికంగా కొన్ని కఠిన నిర్ణయాలు ప్రకటించిందని, అయితే మరింత కటువుగా వ్యవహరించాలని దేశ ప్రజలు కోరుతున్నారన్నారు. ఉగ్రవాదాన్ని ప్రేరేపించిన సంస్థలు, వ్యక్తులు, పొరుగున ఉన్న దేశాలు తప్పకుండా మూల్యం చెల్లించేలా చేయాలని ప్రజలు భావిస్తున్నారన్నారు. బీఆర్ఎస్ పార్టీ ఏం సాధించిందని రజతోత్సవ వేడుకలు జరుపుకోవాలనుకుంటున్నారని ప్రభాకర్ ప్రశ్నించారు. నాడు అధికారంలో, నేడు ప్రతిపక్షంలో అన్ని రకాలుగా విఫలమైన బీఆర్ఎస్ పార్టీకి ఉత్సవాలు జరుపుకునే అవకాశం, అర్హత లేదన్నారు. బీఆర్ఎస్లో యువరాజు, యువరాణి మాత్రమే ఉన్నట్లుగా గత 10 ఏళ్ల పాలనలో అందరికీ అర్థమైందన్నారు. టీఆర్ఎస్ను బీఆర్ఎస్గా మార్చి జాతీయ పార్టీగా ప్రకటించుకొని తమ వైఫల్యాన్ని చూపించుకున్నారని ఆయన విమర్శించారు.